Welcome to BNR properties. Present మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. కేవలం 25 లక్షలు మాత్రమే చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నది. సో చాలా మంచి డైమెన్షన్తో ఉన్నదండి. సో మీకు ఒక్కసారి ఈ ప్లాట్ గురించి మేము క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా అర్థమవుతాయండి. ప్లాట్ మొత్తం చూసిన తర్వాత మా మొబైల్ నెంబరు ఇస్తాము, మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. బీస్ చుట్టూ గోడ కట్టింది కదా, ఇందులో మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఇస్తున్నారు. మనకు నార్త్ సైడ్ చూసుకోవచ్చు అండి. ఇది నార్త్ రోడ్ అండి. నార్త్ రోడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనం నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. డైమెన్షన్ కూడా మనకు చాలా మంచి డైమెన్షన్ అండి. ఇంత మంచి డైమెన్షన్తో ఇలాంటి ప్లాట్లు బేసిక్గా దొరకవండి. టోటల్గా ఇది 63 గజాల ప్లాట్ అండి. ఇది east side 25 feet road, north side 30 feet road. Highway కూడా జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది హైవే. సో ఇది 30 feet road, near by houses కూడా చూసుకోవచ్చు. మనకు ఈ ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇటు సైడ్ ఒక రోడ్డు ఉంటుంది, నార్త్ సైడు. ఈస్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ వచ్చేసి 22.6 ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే 25 ఉంటుందండి. మనకు టోటల్గా ఇది 63 square yard, north and east corner. మనకు నార్త్ సైడ్కి వస్తే 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం 25 lakhs negotiable price. కేవలం 25 లక్షలు చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్నది. మనకు డైమెన్షన్ చూసుకోండి, బేసిక్గా 50 గజాలు, 60 గజాలు, 70 గజాల ప్లాట్లు ఇలాంటి డైమెన్షన్తో ఎక్కడ దొరకవండి. చాలా తక్కువ ఇలాంటి డైమెన్షన్తో దొరకడం. 22.6 మనకు నార్త్ సైడ్ ఉంటుంది.
మనకు 25 మనకు ఇటు ఈస్ట్ సైడ్ ఉంటుంది. సో ఇదండి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. మనకు ఇదే ప్లాట్ వెనకాల ఇంకొక ప్లాట్ కూడా ఉందండి ఇక్కడ. ఈ ప్లాట్ ఏంటంటే మనకు ఈస్ట్ ఈస్ట్ వీధి పోటు ఉంటుంది. వీధి పోటు ఉండడం వల్ల సేమ్ అండి, ఈ ప్లాట్ కూడా సేమ్ డైమెన్షన్ ఉంటుంది, సేమ్ మనకు 63 గజాలు. కాకపోతే ప్రైస్ వచ్చేసి మనకు 19 lakhs. ఇది వీధి పోటు ఉంది కాబట్టి 63 గజాలు 19 లక్షలు చెప్తున్నారు. ఇది వీధి పోటు లేదు, కార్నర్ బిట్ ఉంది కాబట్టి 25 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. యాక్చువల్లీ ప్లాట్ ఓనర్కు డబ్బులు చాలా అర్జెంట్ ఉన్నాయండి, మంచి ప్రైస్కే ఇస్తారు. మనకు ఈ ప్లాట్ వచ్చేసి ఓవరాల్గా చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వచ్చేటప్పుడు మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లిలో ఉంటుందండి ఈ ప్లాటు. మనకు హైవేకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. హైవేకు 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. 25 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. అలాగే మనకు ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ కూడా ఇక్కడ నుండి మనకు కేవలం 3 కిలోమీటర్ రేడియస్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నదండి ఈ ఏరియాలో మనకు. సో అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 13 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. ఈ ప్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు డీటెయిల్ చెప్తారండి. 9059439538 ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే హైదరాబాద్లో మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో మా ఛానల్ని లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం కాల్ చేయండి.